Hello friends, అందరికీ నమస్కారం. దూసుకొస్తున్న అకాల వర్షాలు రాయలసీమ, తెలంగాణలో రేపటి నుండి భారీ ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. Welcome to A P weather news. A P, Telangana ప్రతిరోజు వాతావరణ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రేపటి నుండి రాయలసీమ, తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల అకాల వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని, భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అకాల వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రేపటి నుండి రాయలసీమ, తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణ నుండి ఇటు రాయలసీమ వరకు ఒక ఉపరితల ద్రోణి ఏర్పడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతోనే రేపు సాయంత్రం నుండి ఇటు రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన వడగళ్ళు వర్షాలు చాలా చోట్ల నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా రేపు సాయంత్రం నుండి చాలా చోట్ల భారీ ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, గత వారం పడిన వర్షాల కంటే ఈసారి పడే వర్షాలు ఎక్కువగానే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రాయలసీమ, తెలంగాణ ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా లేకపోతే తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు కూడా తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, రేపటి నుండి అసలైన వర్షాలు తెలంగాణ, రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లా, రాయదుర్గం, పొద్దుటూరు, రాయచోటి, కదిరి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల రేపు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో భారీ పిడుగులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, రాయలసీమ ప్రజలు రాగల మూడు రోజులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. గత వారం పడిన వర్షాల కంటే ఈసారి ఎక్కువగా రాయలసీమ జిల్లాలో పడే అవకాశాలు ఉన్నాయని, భారీ నష్టం వాటిల్లే అవకాశాలు కూడా లేకపోలేదని వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు అక్కడక్కడ మాత్రమే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో రాగల మూడు రోజులు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా రాగల మూడు రోజులు అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ మాత్రమే మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా రాగల మూడు రోజులు ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ జిల్లాలో కూడా రేపు సాయంత్రం నుండి వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని తెలంగాణ జిల్లాలైన సిద్దిపేట, మంచిర్యాల, మెదక్, నల్గొండ, ఖమ్మం, వరంగల్, కరీంనగర్, హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రేపు సాయంత్రం నుండి మొదలుకొని మూడు రోజుల పాటు ఈ వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ ద్రోణి ప్రభావం ఎక్కువగా తెలంగాణ, రాయలసీమ జిల్లాలపైనే ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని రాయలసీమ, తెలంగాణ ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఏప్రిల్ ఐదో తేదీన దక్షిణ అండమాన్ సమీపంలో మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది నెమ్మదిగా కదులుతూ ఏప్రిల్ ఏడు, ఎనిమిదో తేదీ నాటికి ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర దిశగా వచ్చే అవకాశాలు ఉన్నాయని, దీని ప్రభావంతో మళ్ళీ ఎనిమిదో తేదీ నుండి కోస్తాంధ్ర వ్యాప్తంగా మళ్ళీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని రాబోయే అల్పపీడనం ప్రభావం కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి కారణంగా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత ఈ రోజు కూడా భారీగా కొనసాగుతున్నట్టు, ఉక్కపోత కూడా ఎక్కువగా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రేపు ఉదయం మధ్యాహ్నం దాకా ఎండల తీవ్రత కొనసాగి ఒక్కసారిగా సాయంత్రం అర్ధరాత్రి సమయంలో వాతావరణం మారి చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు వరి, మొక్కజొన్న, మామిడి రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉంటే కొంత నష్టాన్ని తగ్గించుకోవచ్చని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.